నమస్తే అండి, SRI SAIDEVELOPERS మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకు లో బడ్జెట్లో ఉన్నటువంటి ఒక గ్రూప్ హౌస్లో టూ బీకే ప్లాట్ అపార్ట్మెంట్ మనకి రెడీగా సేల్కి వచ్చింది. ఈ యొక్క apartment two B K group house మీకు వివరాలు పూర్తిగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది పది వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగినటువంటి టూ బీకే అపార్ట్మెంట్ అండి, గ్రూప్ హౌస్ అండి. ఇది గ్రూప్ హౌస్లో మనకి పడమర పేస్ తోటి ఉన్నటువంటి ఈ two B K group house plot సేల్కి వచ్చింది. ఇక్కడ ఇంటి ముందు ముప్పై మూడు అడుగులు రోడ్డు ఉంటుంది. అలాగే టూ వీలర్ పార్కింగ్ ఉంది. ఇక్కడ మనకి విజయవాడ అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్డు సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ హౌసు ఓల్డ్ హౌస్ అండి. అయినా కూడా ఇల్లు చాలా బాగుంటుంది. ఈ హౌస్ మనకి పది వందల యాభై ఎస్ఎఫ్టీతో నలభై గజాల అన్డివైడెడ్ షేరుతోటి సేలుకు పెట్టారు. ఇది వెస్ట్ ఫేస్ కలిగినటువంటి ప్లాటు, ముప్పై మూడు అడుగుల రోడ్డు, టూ వీలర్ పార్కింగు, మనకు పైపుల రోడ్డు సెంటర్కి నియర్ బై ఉంటుంది. అలాగే వంద అడుగుల రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క హౌసు మనకి గ్రూప్ హౌస్ అండి. గ్రూప్ హౌస్లో టూ బీకే అండి ఇది. ఇది మనకు వాటర్ సౌకర్యం, కరెంటు సౌకర్యం, రోడ్డు సౌకర్యం అన్నీ ఉండి టూ వీలర్ పార్కింగ్ తోటి నలభై గజాల యూడిఎస్ తోటి ఉన్నటువంటి ఇది పది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. కాస్ట్ వచ్చి ముప్పై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఈ రేటు నెగోషియబుల్ అండి, రేటు మాట్లాడుకోవచ్చు. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలా లో బడ్జెట్లో తక్కువ రేట్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ల కొరకు, అలాగే గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి ప్లాట్స్ కోసం తప్పనిసరిగా మా ఛానల్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. తప్పనిసరిగా ఈ యొక్క హౌస్ని విజిట్ చేయండి. విజిట్ చేసి రేటు నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. ముప్పై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. Thank you అండి. Thank you very much.